Party ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు విషయంలో హైకోర్టు తాజా ఆదేశాలు బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నాయంటూ ఆ పార్టీ సంబరపడిపోతున్న నేపథ్యంలో CM Revanth Reddy షాక్ ఇచ్చారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి పీఏసీ చైర్మన్గా పదవిని కట్టబెడుతూ బీఆర్ఎస్కు ఝలక్ ఇచ్చారు. పీఏసీ చైర్మన్ పదవి అనేది ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులకు ఇవ్వటం సాంప్రదాయంగా వస్తోంది. కేసీఆర్ ప్రతిపక్ష నేతగా ఉండటంతో ఆ పార్టీలో కీలకమైన నేతగా ఉన్న హరీష్ రావుకు పీఏసీ చైర్మన్ పదవిని ఇవ్వాలని బీఆర్ఎస్ భావించింది. అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై పీఏసీ భేటీలో నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి. దాంతో ఈ కీలకమైన పదవిని హరీష్ రావుకు ఇవ్వాలని బీఆర్ఎస్ భావించిన రేవంత్ మాత్రం సంచలన నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ పోస్టును కట్టబెట్టారు. ఆయన కాంగ్రెస్లో చేరినప్పటికీ arikapudi gandhi టెక్నికల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కావడంతోనే రేవంత్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మరోవైపు పీఏసీ పదవిపై హరీష్ రావు సీరియస్ అయ్యారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేకు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వటం హాస్యాస్పదమని వ్యాఖ్యానించారు. బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకులకు ఈ పదవి ఇస్తారని రేవంత్ మాత్రం అందుకు విరుద్ధంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేకు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు.